మన కింగ్ Nagarjuna ఇంకా డైరెక్టర్ Shekar kammula Dhanush కాంబినేషన్లో వచ్చిన సినిమా కుబేరా. వరుసగా 4 రోజుల పాటు ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హౌస్ఫుల్ కలెక్షన్స్ తో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలన రికార్డ్స్ ని నమోదు చేస్తోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర దాదాపు 63 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి డే 1 రోజు నుంచి all time blockbuster talk కూడా రావడంతో యునానిమస్ గా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డులు నమోదు చేస్తోంది. తమిళ లాంగ్వేజ్ లో ఈ సినిమాకి నార్మల్ గానే కలెక్షన్లు వస్తున్నాయి, కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆల్ టైమ్ ఎపిక్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతోంది. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 70% కలెక్షన్స్ అన్ని కూడా మన 2 స్టేట్స్ నుంచి రావడంతో బాక్సాఫీస్ నెంబర్స్ పరంగా మన కింగ్ Nagarjuna ఆయన స్టార్ పవర్ ఏంటో మరోసారి నిరూపించారు. కుబేరా సినిమా తమిళ సినిమా అయినప్పటికీ కూడా ఒక తెలుగు సినిమాలనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రికార్డు కలెక్షన్లు సాధిస్తోంది. రెండవ రోజు 7 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 8 కోట్ల షేర్ ని సాధించి రికార్డులు క్రియేట్ చేసింది. కేవలం 3 రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి 20 కోట్ల షేర్ రావడంతో మన 2 స్టేట్స్ లో ఈ సినిమాకి మరో 13 కోట్ల షేర్ వస్తే సూపర్ హిట్ అయిపోతుంది. కుబేరా సినిమాకి ఇది ఈజీ టార్గెట్ అనే చెప్పాలి. కేవలం 2 రోజుల్లో ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 25 కోట్లు, తమిళ్లో 12, కర్ణాటకలో 4 కోట్లు, కేరళలో 0.64, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.26, ఇంకా ఓవర్సీస్ లో 16 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా కేవలం 2 రోజుల్లోనే 54 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించింది. 2 రోజుల్లో 28 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 3 రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల షేర్ ని సాధించేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 29 కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా ముందుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈజీగా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. రిమైనింగ్ లాంగ్వేజెస్ లో ఈ సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నప్పటికీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మన కింగ్ Nagarjuna కి ఉన్న స్టార్ పవర్ వల్ల దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తున్నాయి. కుబేరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.